Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పెసరగారెలు అండి. ఈ పెసరగారెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా నేను ఒక బౌల్ పెసరపప్పు అయితే తీసుకున్నాను. తక్కువ పప్పు అయితే టేస్ట్ మరీ బాగుంటుందండి. నాకు ఇక్కడ తక్కువ పప్పు దొరకలేదు, నేను ఇక్కడ గుళ్ళపప్పే వాడుతున్నాను. గుళ్ళపప్పు అయితే ఒక 2 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోద్దండి, ఎక్కువ కూడా అవసరం ఉండదు. 2 అవర్స్ అదే మనం తక్కువ పప్పు అయితే ఒక 6 అవర్స్ వరకు నానబెట్టాల్సి ఉంటుందండి. ఇలా నేను ఇక్కడ గుల్లిపప్పు తీసుకున్నాను కదా, అది ఒక 2 అవర్స్ నానబెట్టేసి దాంట్లో 2 పచ్చిమిరపకాయలు, ఒక ముక్క అల్లం ముక్క, కొంచెం జీలకర్ర వేసేసి మిక్సీ చేసేసుకున్నానండి. మరీ మెత్తగా కాకుండా గరుగ్ గరుగ్గా మిక్సీ చేసేసుకోవాలి. ఆ తర్వాత అది ఒక బౌల్లో తీసేసుకొని మళ్ళీ మిక్సీ జార్లో 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు బరకగా ఆడుకొని దాంట్లో కలిపేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న దాంట్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మనం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి బాగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి పెసరగారెలు అనేవి చాలా ఈజీగా రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా వేయించుకుంటే రెండు వైపులా కూడా సరిపోద్ది. అంతేనండి. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.